ఆషాఢ మాసంలో దేవతలకు ఒడిబియ్యం పెట్టడం అనేది తెలుగు సాంప్రదాయంలో అనాదిగా వస్తోంది. ఈ సాంప్రదాయంలో వివాహితులు తమ ఒడిలో బియ్యం పోసి ఆ బియ్యాన్ని దేవతలకు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా సమర్పిస్తే సంతాన సౌభాగ్యంతో పాటు కుటుంబ శ్రేయస్సు కలుగుతుందని నమ్మకం. అలాగే దేవత అనుగ్రహం కలుగుతుందని విశ్వసిస్తారు. ఈ ఒడి బియ్యంలో బియ్యం, శనగపప్పు, బెల్లం, గోధుమ రవ్వ, వక్కలు, పసుపు, కుంకుమ, ఎండు ఖర్జూరం, ఎండు కొబ్బరి చిప్ప, పసుపు కొమ్ములు ఉంటాయి. అలాగే చీర, రవిక, గాజులు, దక్షిణ తాంబూలం ఉంచుతారు. నెల్లూరు జిల్లా పొదలకూరులోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆషాఢమాస తొలి శుక్రవారం సందర్భంగా మహిళా భక్తులు ఒడిబియ్యం సమర్పించారు. స్థానిక రామ మందిరం వద్ద నుంచి ఆలయం వరకు ఒడిబియ్యం సామాగ్రి ఉంచిన సారెను ఊరేగింపుగా తీసుకెళ్లి అమ్మవారికి నైవేద్యంగా ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
గోధుమ రవ్వ ఇట్లా పెట్టేసారా? ఇది ఏందక్క? పసుపు కుంకుమ కూడా దీనిలోనే వేసేసారా? పసుపు కొమ్ములు ఈ
నేను అలా ప్లేట్ ఇస్తా బ్రో.
ఒక్కలు పెట్టలేదులే. Thanks అబ్బా. వాణి.
వాసవాంబ పాహి మాం, వాసవాంబ పాహి మాం, కన్యకాంబ రక్ష మాం, కన్యకాంబ రక్ష మాం, వాసవాంబ పాహి మాం, కన్యకాంబ రక్ష మాం, వాసవాంబ పాహి మాం.
రండి చెప్తా మీకు, మీ ఇద్దరికి చెప్తారండి, మీ ఇద్దరు చేయాల్సిన పని ఉంది. ఇటు పెట్టుకొని, ఓ అటు పెట్టుకో, ఇటు పెట్టుకొని ఇదిగో.
తొందరగా బాగండి.
మాసే ఈ ఆషాఢ మాసంలో ఒడిబాల బియ్యము అంటే అమ్మవారికి ఆషాఢ మాసంలో మనం సమర్పించే ఒడిబాల బియ్యం వల్ల మనకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు, సత్సంతాన అభివృద్ధి, ఎటువంటి గ్రహదోషాలు కానీ గృహదోషాలు ఉన్నా తప్పనిసరిగా కూడా వెళ్ళిపోతాయి. ఆషాఢ మాసములో ఈ అమ్మవారికి మనం సమర్పించేటువంటి దాంట్లో ఉన్నటువంటి పదార్థాల్లో బియ్యము కానీ, అదేవిధంగా కొబ్బరి గిన్నె కానీ, అదేవిధంగా పసుపు, గాజులు, కుంకుమ, ఇక దీని గురించి నిర్వచనం అంటూ ఏమీ ఉండదు. సర్వము కూడా విజయాలు చేకూర్చేటువంటి ఈ ఆషాఢ మాసంలో ఒడిబాల బియ్యం అనేది ప్రాధాన్యత చేర్చుకుంది. ప్రతి దేవతలకు కూడా ఈ విధంగా సమర్పించుకున్నట్టయితే అది శుక్రవారము కానీ మంగళవారము కానీ సమర్పించుకొని వారి పేరుతో అర్చనలు చేయించుకున్నట్టయితే సర్వత్రా విజయము కలుగుతుంది. జై వాసవాంబ.